హలో అండి, ఈరోజు నేను పచ్చి రొయ్యల కర్రీ చేస్తున్నానండి. దానికి కేజీ రొయ్యలు తీసుకున్నామండి. శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి పెట్టానండి. ఇదంతా పైన కోసి పేగంతా తీసేసి క్లీన్ చేశానండి. పెద్ద ఉల్లిపాయలు 2, ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కరివేపాకు, ఉల్లిబొంద, 2 టమాటాలు, పెద్ద టమాటాలు 2. ఓకేనండి, కర్రీ స్టార్ట్ చేస్తా. చక్కగా కడాయి పెట్టి నూనె పోసానండి. ఆవాలు వేస్తున్నా. ఉల్లిబొంద వేసుకుంటే బాగుంటుందండి. పచ్చి రొయ్యల కూరలో ఉల్లిబొంద చాలా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు ఫ్రై అవటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలతో పాటు అది కూడా ఫ్రై అవుతుంది. హాఫ్ స్పూన్ ఏమో పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు కారం వేస్తున్నాను. ఒక 3 స్పూన్లు వేస్తున్నానండి. కారం కూడా నూనెలో మగ్గిందండి. ఇప్పుడు రొయ్యలు వేసేస్తున్నాను. ఇవన్నీ రొయ్యల్లో వచ్చిన నీళ్ళేనండి, వాటర్. అవన్నీ ఎగిరిన తర్వాత అప్పుడు టమాటా వేస్తా.
రొయ్యల్లో వచ్చిన వాటర్ అంతా అయిపోయిందండి, నూనె పైకి తేలింది. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక ఉల్లిపాయలు ఫ్రై అవుతా హాఫ్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఇంకో హాఫ్ స్పూన్ వేస్తున్నాను. టమాటా నూనెలో మగ్గిపోయిందండి. వాటర్ వేస్తున్నాను ఇప్పుడు, సరిపడా వాటర్ ఉడకటానికి. కర్రీ ఉడుకుతుందండి, వాటర్ వేసాను. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. 2 స్పూన్స్ తీసుకున్నానండి. గరం మసాలా పౌడర్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఉంటాయండి. అందుకే నేను ఇంకా విడిగా ఏమి వేయట్లేదు. అన్నీ కలిపి చేసిన పౌడర్ అండి ఇది గరం మసాలా. కూర ఎగురుతుందండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేస్తున్నానండి. కూర ఎగిరిపోతుందండి. చివరిలో బటర్ వేస్తున్నానండి టేస్ట్ కోసం. బటర్ వేసుకుంటే బాగుంటుంది. పచ్చి రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. మా కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఓకేనా అండి? బాయ్ అండి.